Hi viewers, welcome to Telugu Wallet. Jammu కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్ర దాడికి భారత్ పాకిస్తాన్పై ప్రతీకారం తీర్చుకుందని చెప్పుకోవాలి. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో ముప్పై మందికి పైగా కీలక ఉగ్రవాదులు హతమైపోయారు. మొత్తం వంద మంది మరణించినట్లుగా చెప్తున్నారు. చూడాలి మరి. అయితే పాకిస్తాన్లో నాలుగు, పిఓకేలో ఐదు, మొత్తం తొమ్మిది ఉగ్రవాద స్థావరాలను ఇండియన్ ఆర్మీ నేలమట్టం చేసింది. టోటల్గా తొమ్మిది. అయితే ఎనిమిది కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల రేంజ్లో మిస్సైళ్ల వర్షం కురిపించింది. కాగా ఆపరేషన్ సింధూర్పై సర్వత్రా హర్షం వ్యక్తమవుతోంది. రివెంజ్ అదిరిందంటూ ఆనందిస్తున్నారు. ఇక ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం pawan kalyan మీడియాతో మాట్లాడారు. పహల్గాం ఉగ్రదాడికి భారత ప్రతీకారం తీర్చుకుందని, మూడు ఉగ్రవాద సంస్థలపై భారత్ దాడి చేసిందని డిప్యూటీ సీఎం pawan kalyan అంటున్నారు. ఇది ప్రతి భారతీయుడు హర్షించదగ్గ విషయం అంటూ pawan kalyan వివరించారు. ప్రధాని modi నేతృత్వంలో ధీటుగా బదులిచ్చామని, భారత్పై ఎవరు దాడి చేసినా సహించేది లేదంటూ pawan kalyan పేర్కొన్నారు. ఇలాంటి సమయంలో అంతా దేశానికి అండగా ఉండాలి, ప్రతి ఒక్కరూ modiకి మద్దతుగా నిలవాలంటూ కోరారు. ఇక ఈ సందర్భంగా సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు కూడా pawan kalyan వార్నింగ్ ఇచ్చారు. ఇక దేశానికి వ్యతిరేకంగా ఎవరు పోస్టులు పెట్టొద్దు, దేశ భద్రత విషయంలో ఇన్ఫ్లుయెన్సర్లు జాగ్రత్తగా మాట్లాడాలంటూ కోరారు. లేకపోతే చర్యలు తప్పవంటూ పేర్కొంటున్నారు. కాంగ్రెస్ నేతలు తరచూ మాటలు మారుస్తున్నారని, కొందరు పాక్కు అనుకూలంగా మాట్లాడుతున్నారని వారిని ఉద్దేశించే గతంలో మాట్లాడానంటూ pawan kalyan పేర్కొన్నారు. ఇక తీవ్రవాదాన్ని పూర్తిగా అణచేయాల్సిందేనన్నారు. ఏపీలో ఇద్దరు మరణించారు, హిందువులా కాదా అని అడిగి మరీ చంపారని pawan kalyan అన్నారు. ఇక నైంటీస్లో కశ్మీర్ పండిట్లపై కూడా దాడి జరిగింది. హిందువులపై దశాబ్దాలుగా దాడి జరుగుతూనే ఉందన్నారు. modi తీసుకున్న ఈ నిర్ణయం పట్ల అందరం గర్వించాలని, modi నాయకత్వంలో ఉగ్రవాదంపై యుద్ధం జరుగుతుందన్నారు. ఇక సోషల్ మీడియాలో ఎవరైనా దేశాన్ని కించపరిచేలా మాట్లాడితే కేసులు పెట్టాల్సిందే అన్నారు. చివరి ఉగ్రవాదిని అంతం చేసే వరకు modi పోరాటం ఆగదన్నారు. ఇలాంటి సమయంలో అందరం దేశం కోసం ఆలోచించాలి, పార్టీల కోసం కాదన్నారు. అయితే పాకిస్తాన్కు మద్దతుగా ఆలోచించే నాయకులు తమ వైఖరి మార్చుకోవాలి అని pawan kalyan సూచించారు. ఇక ఏపీలో తీర ప్రాంతం మరింత అప్రమత్తంగా ఉండాలి అని ఏపీకి కేంద్రం ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తూనే ఉంటుందన్నారు. కొంతమంది కాంగ్రెస్ నాయకుల మాటలు విన్నాను. ఇలాంటి సమయంలో ప్రభుత్వానికి అండగా నిలబడాలి. పాకిస్తాన్కి ప్రోత్సాహంగా మాట్లాడడం, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడడం కరెక్ట్ చేసుకుంటే మంచిదని ఇండైరెక్ట్గా హెచ్చరిక జారీ చేశారు. గాంధీ మార్గం అని చెప్పి సహనం సహనం అని చెప్పి హిందువులను చంపితే భరించాలా అంటూ పవన్ గట్టిగానే ఇచ్చేశారు.